OG cinema ఇలా ఉంటుందనుకోలే పవన్ అన్న అంటూ OG సినిమాపై సంచలన వ్యాఖ్యలు చేశారు మంచు మనోజ్. మంచు మనోజ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతున్నాయి. సెప్టెంబర్ 25న విడుదలైన OG cinema అభిమానులకు పండగలా మారిపోయింది. యాక్షన్ థ్రిల్లర్ మూవీ నేపథ్యంలో రూపొందించిన ఈ సినిమాలో ఇమ్రాన్ హష్మీ విలన్ రోల్లో ఆకట్టుకున్నాడు. OG cinema ఇప్పుడు థియేటర్లో దద్దరిల్లుతుంది. పవర్ స్టార్ అభిమానులకు పూనకాలు వస్తున్నాయి. డివివి ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ ఓపెనింగ్స్ తో మొదలుపెట్టింది. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో వచ్చిన ఈ యాక్షన్ థ్రిల్లర్ మూవీ ఫ్యాన్స్ కు 2 రోజులుగా పండగలా మారిపోయింది. ఇమ్రాన్ హష్మీ తెలుగులో విలన్ గా పరిచయం కావడం, ప్రియాంక మోహన్, అర్జున్ దాస్, రియారెడ్డి, ప్రకాష్ రాజ్ తారాగణం భారీగానే నటించారు. ముంబై అండర్ వరల్డ్ నేపథ్యంలో సాగే ఈ కథలో అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన గ్యాంగ్స్టర్ ఓజస్ గంభీరా 10 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చి ఓమీబౌ తో పోరాడతాడు. అసలు ఓజాస్ ఎవరు, అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళేది అనేది ఈ సినిమా గురించి తెలియజేశారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణంలో వచ్చిన ఈ సినిమా పూర్తిగా పవన్ కళ్యాణ్ అభిమానుల కోసం తయారైనదనే చెప్పాలి. మొదటి హాఫ్ నుంచే సినిమా మాస్ ట్రీట్మెంట్లోకి వెళ్ళిపోతుంది. Pawan Kalyan intro fights, interval bang థియేటర్లో దద్దరిల్లిపోయాయి. ఎన్ని గూస్ బంప్స్ లెవెల్లో డిజైన్ చేశారు సుజిత్. పవన్ మార్షల్ ఆర్ట్స్తో యాక్షన్ సీన్స్ అద్భుతంగా మారే డిజైన్ చేశారు. తమన్ బీజిఎం సినిమాకి ఇంకొక ఎత్తుకు వెళ్ళిందనే చెప్పాలి. రవికే చంద్రన్ సినిమాటోగ్రఫీ స్టైలిష్గా ఉంది. పవన్ స్వాగ్ బెస్ట్ ఎవర్ అని చెబుతున్నారు. Title cards action pack mass appeals గా ఉన్నాయని చెప్పవచ్చు. ఇదలా ఉంటే ఈ సినిమాను చూసిన చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం తమ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం OG cinema ఎక్స్ట్రాడినరీగా ఉంది. పవన్ అన్న ఎంట్రీ సీన్స్ కైతే మాటలు రావడం లేదు. పవన్ అన్నకి ఇలా చూస్తానని నా కలలో కూడా అనుకోలే. ఎస్ఎస్ తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్భుతం అనే చెప్పాలి. యాక్షన్ సినిమాలకు ఎలాంటి మ్యూజిక్ అందిస్తారో తమన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పవన్ అన్న స్క్రీన్ ప్రజెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. వింటేజ్ పవన్ కళ్యాణ్ ని చూశాను ఈ సినిమాలో. పవర్ ఇస్సా వసూలు సినిమా ఇది. ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఒక్క సినిమాతో ఇండస్ట్రీ మొత్తం నీ వైపు చూసేలా చేసావు పవన్ అన్న అంటూ మంచు మనోజ్ సెన్సేషనల్ కామెంట్ చేశారు. ప్రస్తుతం ఆయన చేసిన కామెంట్స్ సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతున్నాయి.